హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మా వదిన birthday. Happy birthday to you వదిన.
Thank you Puri.
Happy birthday
Happy birthday Akanksha. Thank you అత్తయ్య.
ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా బంగారు తల్లి.
Thank you.
ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు నా కొడుకు, నా మనవరాలు, నా కోడలు, నా కూతురు, హ్యాపీగా, అల్లుడు అందరూ హ్యాపీగా ఉండాలని, జన్మ జన్మలకి వీళ్ళే మళ్ళీ నా కొడుకు కోడలుగా మనవరాలుగా రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
అల్లుడు.
ఇవాళ మా ఆకాంక్ష పుట్టినరోజు కనుక నేను కోరుకుంటున్నాను. అదే నా కూతురు పుట్టినరోజు అనుకోండి, అప్పుడు కోరుకుంటాను. ఓకేనా? బ్లెస్ మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి. Comment
Happy birthday to you Akanksha, happy birthday to you, happy birthday.
లేదు లేదు లేదు.
Happy birthday my love.
Thank you బాబా.
వద్దు వద్దు వద్దు, పర్లేదు, నేను వస్తాను, నువ్వు ఉండు. ఓకే.
నువ్వు ఎత్తుకోపోనా లేదా దాన్ని?
పర్లేదు పర్లేదు.
బర్త్డే నీది కదా, నువ్వు వెలిగించు.
నీ పుట్టినరోజు వెలిగించు. నీ పుట్టినరోజు కదా.
నువ్వు వెలిగించు.
బాబు, ఇంకా అమ్మ అమ్మగారు అమ్మగారు అమ్మ అమ్మ జరుపుకుంటుంది చక్కని. అది గురు.
గుర్తు సరిగ్గా పెట్టారా?
Happy birthday to you.
Happy
Happy birthday to you Akanksha.
Akanksha. Akanksha, నీ మనవరాలు చూడు. మమ్మీకి బర్త్డే చెప్పు, మమ్మీకి బర్త్డే చెప్పు.
బర్త్డే విషెస్ చెప్పు మమ్మీకి.
Happy birthday,
happy birthday mummy.
సరే కట్ చేయి. ఇంకా అమ్మ దగ్గరికి.
Happy birthday to you. Happy birthday to you వదిన.
ముందు నీకే పెడుతుంది కిరణ్, నువ్వే పెట్టి పెట్టించుకో.
దాన్నే పెట్టు పెట్టు.
దానికి ఇచ్చే బుజ్జి ఇచ్చే.
లైక్ అటు వెళ్ళు, వెళ్ళు నాన్న, వెళ్ళు.
దాన్ని ఎత్తుకున్నట్టు వెళ్ళు.
పూరిదా.
పక్క నుంచి.
దా ఇట్రా దా.
వెళ్ళు.
దా ఇటు నుంచి దా పూరి దా.
అంతలో వంగిపోతున్నావు పూర్ణి.
ఆడపడుచు అర్థమవుడు కదా.
నేను హైట్ కదా మనోడు మరి. గ్రౌండ్ ఫ్లోర్, మేము ఫస్ట్ ఫ్లోర్ అలా.
ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ చూసారా ఫ్రెండ్స్, మా అబ్బాయి ఎలా కామెంట్ చేస్తున్నాడు మా కోడల్ని. అది చూ చూ అక్క తినిచ్చుకో అక్క. అయ్య బాబోయ్, గట్టి పట్టుకో. ఇది చూడు నాన్న.
Happy married life. అదే ఇది second 6 month, sixth month.
Happy anniversary.
Happy anniversary.
మొన్న మా మ్యారేజ్ ఏం చేసావు?
ఏం చెయ్యి అమ్మా? పూర్ణి, పూర్ణి.
లాస్ట్లో.
వద్దు, ఫేస్ పడిపోతుంది. ఫ్రెండ్స్ నుంచి ఒకసారి. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా అమ్మాయిది 6th month anniversary అండి. మా అల్లుడు గారు అయితే ఇక్కడ లేరు. సో వీళ్ళు ముగ్గురు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, పుట్టినరోజు యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అబ్బాయి అక్కడ నువ్వురా?
నేను, నా కొడుకు, నా కోడలు.
నేను చేస్తాను వీడియో.
కాదురా, ఒకసారి నువ్వు నాతో ఉండాలి, నా కొడుకు నా కోడలు నేను చెప్పుకోవాలి కదా.
చెప్పుకో, వెళ్ళు.
పువ్వు పడిపోతున్నాయి కదక్క.
ఇది కూడా తినిపించేసింది నాకు.
నానమ్మ ఏంటో తినేస్తుందిరా.
అక్క కిరణం, మీ ముగ్గురు నుంచోండి. నన్ను దా, కిరణం.
దా ఇటు నేను తెస్తాను.
కిరణం.
తినేసి దాని ఎక్స్ప్రెషన్ మళ్ళీ పెట్టినమ్మా.
పోనీ నువ్వు కూడా నుంచో అన్నయ్య పక్కన. అక్క మీ ముగ్గురు నుంచోండి, మాటలు కట్ చేస్తాంలే.
ఏమవుతుంది, కటింగ్ ఏం లేదు, డైరెక్ట్ వీడియో.
అక్కడ ఎదురుగా.
కట్ చేసి
అవి అవుతాయి, పోతాయిగా.
ఏమో.
అదిగోండి వాళ్ళ ఫ్యామిలీ.
కట్ చేసి అత్తయ్యకి పెట్టు.
కట్ చేసి పెట్టమ్మా.
మళ్ళీ పెట్టు.
అది కట్ చేయి. ఓకే.
చాలు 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 చాలు.
అది ఫోటో కూడా తినిపించేస్తుంది.
మమ్మీకి పెట్టు, మమ్మీకి పెట్టు అది.
నానమ్మ.
నువ్వు వెళ్ళమ్మా. అది ఇచ్చేసి బొట్టు పెట్టు.
అత్తయ్య.
నువ్వు వెళ్ళు.
నా ఇది అయిపోయింది.
నువ్వు వెళ్ళు.
రండి.
ఏమైపోయింది? తినిపించేసావా?
ఇంక ఇక్కడ ఉంది కదా కోసిన ముక్క.
ఏ మిల్కీ కదా మరి.
పెడతాను ఉండండి, బాగా తీసుకున్నాను.
ఏంది మీది?
తిన్నాం.
మిల్క్.
ఇటు చూపించు నాన్న.
హ్యాపీ బర్త్డే అమ్మా.
Thank you అత్తయ్య.
Happy birthday.
Thank you. ఇప్పుడు ఎందుకు?
అగో ఇప్పుడు ఎందుకట?
దమ్మా.
అప్పుడు ఇలా కొంగు పెట్టి పెట్టాలి.
తీసుకో తీసుకో.
దా. హ్యాపీ యానివర్సరీ అమ్మా.
Thank you Puri.
Happy anniversary అమ్మా.
అమ్మో అమ్మ బాబాయ్య.
చాలా.
చాలు చాలు, ఇంకా వంగకు.
మంచి కొడుకుని అమ్మ, మంచి కొడుకుని అటు అల్లుడిని.
హ్యాపీ యానివర్సరీ అమ్మా.
మిల్కీ ఎంత?
Thank you.
తిను.
ఇది కూడా తినిపించేసింది చూసావా నాకు? తెలివైందే నా ఊరు.
నాకేదో మరి నాకేది?
అడగండి.
నానమ్మకి తినిపించావు కదా.
నాకేది?
ఓకే.
నానమ్మ పెట్టు, నాకేది?
అందరికీ హ్యాపీ విజయదశమి చెప్పండి అమ్మా వన్స్ అగైన్.
ఇక్కడ చెప్పేద్దామా?
ఎలా చెప్పేసండి, ఏముంది.
మరొకసారి మా కస్టమర్ దేవుళ్ళందరికీ, మా శ్రేయాభిలాషులకు, మా మిత్రులకు, మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.
హ్యాపీ విజయదశమి శుభాకాంక్షలు.
విజయదశమి శుభాకాంక్షలు అందరికీ.
చెప్పు నాన్న, అందరికీ చెప్పు. విజయదశమి ఇలాగ దండం పెట్టి చెప్పాలి. సరే, పాప తరపున కూడా నేనే చెప్తున్నాను, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.